జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి ఎలగల నూకానమ్మ యాదవ్ నేను. ఇక్కడ సమస్యలన్నీ కూడా మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మా దృష్టికి తీసుకురావడమే కాదు, ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి, అలాగే మొన్న ఢిల్లీలో నెల్లూరులో జరిగినటువంటి ఒక అంశము, ఒక నియంత లాంటి వ్యక్తి కులం పేరు పెట్టి ఒక మాట మాట్లాడితే దాన్ని ఢిల్లీ స్థాయిలో తీసుకొచ్చి దేశ ప్రధానికి, ముఖ్యమంత్రి వారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ టీం అంతా. దానికి నేను చాలా గర్వపడుతున్నా. రవిచంద్ర గారు అయితే ఎన్నికల ముందు మమ్మల్ని అందరినీ పిలిచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులందరూ, బీసీలందరూ కూడా మా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి. ఎవరిని? మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి నాగేశ్వరరావు గారిని, రాష్ట్ర ఇన్ఛార్జిగా నన్ను, ఇంకా అనేక మంది మేధావులు లాంటి వ్యక్తుల్ని పిలిపించి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి జరిగే విధంగా మేము కృషి చేస్తాము. శాసన మండలిలో కానీ, శాసనసభలో కానీ, రాజ్యసభలో కానీ, అలా పార్లమెంట్లో కానీ ఎక్కడైనా సరే హక్కులు కల్పించడానికి, అలాగే నామినేట్ పోస్టులు భర్తీలో కానీ సగభాగం వాటాలు ఇచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టడం జరిగింది. ఆ రోజు ఆయన మాట ఇచ్చారు, ఖచ్చితంగా బీసీలకు మంచి చేస్తామని. ఖచ్చితంగా అదే మాట ప్రకారం ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో 40 మందికి బీసీలకి ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పించారు. తర్వాత 8 మందికి మంత్రివర్గంలో స్థానం కల్పించారు. అలాగే కొంతమందికి ఎంపీలుగా, రాజ్యసభ సభ్యులుగా, ఈ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిని బీసీని యాదవ్ని, అలాగే ఐఏఎస్ కృష్ణయ్య గారు, అలాగే ఎమ్మెల్సీగా రవిచంద్ర గారు, బడుగు బలహీన వర్గాలకి సాధ్యమైనంత వరకు పెద్దపీట వేశారు. అలాగే ఎవరైతే నోరు తూలి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతున్నారో, కులాల పేరు పెట్టి తిడుతున్నారో ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని మేమందరం కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో బీసీలు ఓట్లేస్తే గెలిచి బీసీలని కులాల పేరు పెట్టి తిడితే చూస్తూ ఊరుకోము, ఎంతటి ఉద్యమమైనా చేస్తామని తెలియజేస్తున్నాము.
కొంతమంది ఓట్లు వేసుకునేటప్పుడేమో బాబా, మామ, అక్క, తమ్ముడా అనే పదాలు పలుకుతున్నారు ఈ అగ్రవర్ణాలు. ఈ అగ్రవర్ణాలకు బుద్ధి చెప్పాలంటే జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కావచ్చు, పంచాయతీల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, అనేక మంది అగ్రవర్ణాల అహంకారానికి బీసీలు ఓట్లు అయితే కావాలి కానీ బీసీల మనుషులను దగ్గరికి తీర్చేదానికి వీళ్ళకి అంగీకరించటం లే. ఇంతేకాదు, రెండోది, ఒక అధికారి పెద్ద అధికారికి ఎవరన్నా బీసీకి, చిన్న బీసీకి రికమెండేషన్ చేస్తే ఆ బీసీ ఓడి చేస్తే పని నేనెందుకు ఉండాలా, ఓడి కింద నేనెందుకు పని చేయాలనే అధికారులోనే అగ్రవర్ణ అహంకారం బయలుదేరిందని కూడా నేను ముందుకు చెప్పక తప్పదు. రెండోది, ఇదే విషయంలో నుంచి మేము ఒక అర్జీ పెట్టున్నాం. ఆ అర్జీ కూడా నూకాలక్క ద్వారా లోకేష్ బాబుకి కానీ చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకోబోతాం. ఈ అహంకారాన్ని ఇప్పుడే కానీ అనసుకుంటే మానేగుంటపాడు కోవూరు నియోజకవర్గంలో ఒక గిరిజనుల్ని ఎస్సీల్ని, గౌడాస్ని ఒక రెడ్డి గారు ఎన్ని కేసులున్నా వాళ్ళని కొడుతున్నాడంటే వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు. మేము వాళ్ళని కూడా చెప్తున్నాం, బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి మీకు మేము ఎస్టీలకు అండగా ఉంటామని కూడా నేను వాళ్ళకి హామీ ఇవ్వటం జరిగింది. ఆ విషయంలో ఆ వ్యక్తి ఎవడో అంతకుడుగా ఉన్నాడో వాడు అనేక కేసుల్లో పోలీసులు మేనేజ్ చేస్తున్నాడు. ఆ మేనేజ్ చేసేటం ఆ పోలీస్ స్టేషన్కి పోయిన తర్వాత ఎస్టీలు కదా భయపడి వాళ్ళు మాట్లాడలేకపోయే పరిస్థితిలో ఉన్నారు. ఆ ఎస్టీలు కూడా మనం అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని బీసీ సంఘం తరపున నేను హామీ ఇచ్చాను. ఆ హామీకి అందరూ సహకరించి బడుగు బలహీన వర్గాలని పేరు బ్యానర్ మీద పెడతాననే బడుగు బలహీన వర్గాలని విభజించి పాలించే వాళ్ళకి ఎదురు తిరిగేది పెద్దన్న పాత్ర బీసీ సంఘం పోషించాలని ఈ జయని సెలవు తీసుకుంటాను.
గణేష్ నిమజ్జనోత్సవంలో ఉదయగిరి దగ్గర అపసముద్రం గ్రామంలో జరిగినటువంటి ఒక చిన్న ప్రమాదం, అది ఉద్దేశపూర్వకమైనటువంటి ప్రమాదంగా చిత్రించారు. దానిలో ఎంతో బాధలు పడ్డటువంటి చిన్నపిల్లలు దాదాపుగా 9 మంది ఆ దుర్ఘటనలో గాయపడ్డ సంగతి యావత్తు నెల్లూరు జిల్లా అంతా తెలిసిందే. ఈ యొక్క సంఘటనని రాష్ట్ర నాయకుల దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మా దత్తాత్రేయ గారు మాజీ గవర్నర్ గారి దగ్గర కూడా దృష్టి తీసుకుపోవడం జరిగింది. ఆర్ కృష్ణయ్య గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి మన జిల్లాలోని బీసీ నాయకులతో ఎమ్మెల్సీ రవిచంద్రతో అయితేనేమి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు గారితో అయితేనేమి మాట్లాడించడం జరిగింది. 2 లక్షల రూపాయలు స్థానిక శాసనసభ్యులు ముఖ్యమంత్రి ద్వారా వారికి సహాయ నిధి కింద అందజేయడం జరిగింది. కానీ ఇది కొంత జాప్యం జరిగింది. దాదాపు 10 రోజుల తర్వాత, వాళ్ళు ప్రకటించిన 10 రోజుల తర్వాత ఆ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. దాన్ని కూడా ఇంతవరకు ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు అనే విషయాన్ని ఎమ్మెల్సీ రవిచంద్ర గారి దృష్టికి తీసుకెళ్తే అప్పుడు ఆయన ఫోన్ చేసి ఎందుకు ఇంత ఆలస్యం చేశారని ప్రభుత్వ యంత్రాంగాన్ని క్వశ్చన్ చేస్తే ఆ పక్క రోజు రాత్రి వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యే గారు దగ్గరుండి ఇవ్వడం జరిగింది.